అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే అందరూ కారులో బయలుదేరారు. వీళ్ళు బుక్ చేసుకున్న కాటేజ్ దగ్గరికి చేరుకునేసరికి బాగా చీకటి పడింది. అందరూ కడుపుకింత తిని ఎవరి గదుల్లో వాళ్ళు నిద్రకు ఉపక్రమించారు. ప్రయాణ బడలికతో వెంటనే నిద్ర పట్టేసింది. యష్ మాత్రం వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి చేరుకున్నామని చెప్పాడు. కాసేపు కబుర్లు చెప్పి ఫోన్ కట్ చేసి నడుం వాల్చాడు. కళ్ళు మూస్తే ఆ అమ్మాయి రూపమే కనిపించింది. ఎక్కడున్నావు అమ్మాయి? ఇలా కనిపించి అలా మాయమయ్యావు? నిన్నెలా వెతకాలి? ఎక్కడ వెతకాలి? ప్లీజ్ త్వరగా ఎదురుపడవా? పక్కనే ఉన్న దేవ్కి అంత నిద్రలోనూ యష్ మాటలు లీలగా వినిపిస్తున్నాయి. రేయ్, ఆ పిల్ల శుభ్రంగా తిని నిద్రపోయి ఉంటుంది కానీ నువ్వు కూడా పడుకోరా బాబు. కళ్ళు తెరవకుండానే చెప్పి పక్కకి తిరిగి పడుకున్నాడు దేవ్. యష్ కాసేపు అటూ ఇటూ దొర్లి తన గురించి ఆలోచిస్తూనే నిద్రపోయాడు. ఉదయాన్నే బెల్ మోగటంతో కళ్ళు నలుముకుంటూ డోర్ తెరిచాడు. సర్వర్ కాఫీ ఇచ్చి వెళ్ళిపోయాడు. తన ఫ్రెండ్స్ ఇంకా నిద్ర లేవకపోవటంతో కాఫీ కలుపుకుని బాల్కనీ వైపు వచ్చి కూర్చున్నాడు. కాఫీ సిప్ చేస్తూ చుట్టూ ఉన్న ప్రకృతిని ఆస్వాదిస్తున్న తన చూపు ఎదురుగా ఉన్న కాటేజ్ మీద పడింది. యథాలాపంగా అటువైపు చూసిన అతనికి తనలానే కాఫీ తాగుతూ బాల్కనీలో నిలబడి కనిపించింది ఆ అమ్మాయి. యష్ కళ్ళు పెద్దవయ్యాయి. తనా కాదా అని పరికించి చూశాడు. తనే. భగవంతుడా, నా కోరిక ఇంత త్వరగా తీరుస్తావనుకోలేదు. Thank you, thank you. వెంటనే పైకి లేచి దేవ్ దగ్గరికి వచ్చాడు. ప్రపంచంతో నాకు సంబంధం లేదు అన్నట్టుగా బారుగా నోరు తెరిచి గుర్రుపెట్టి నిద్రపోతున్న దేవ్ యష్ అరుపుతో ఉలిక్కిపడి నిద్రలేచాడు. ఏంట్రా పొద్దు పొద్దున్నే నీ గోల? గోల కాదురా, తను కనిపించింది. ఎవరు? అదే ఆ అమ్మాయి, నిన్న గుడిలో చూశానని చెప్పాను కదా. ఆ అమ్మాయి ఇక్కడెందుకుంటుంది? నిజంరా, ఎదురుగా ఉన్న కాటేజ్లో ఉంది, రా చూపిస్తాను. దేవ్ చేయి పట్టుకుని లాక్కెళ్ళాడు. చూడు. ఎక్కడ్రా? అక్కడ అంటూ అటువైపు చూసి తను కనిపించకపోవటంతో అయోమయంగా చూశాడు యష్. ఇక్కడే చూశాన్రా, లోపలికి వెళ్ళిపోయిందేమో. బ్రదరు, నీకు నిద్ర పట్టకపోతే అలా జాగింగ్కి వెళ్ళిరా, అంతేగాని నా నిద్ర చెడగొట్టకు ప్లీజ్. అది కాదురా. నీకు దండంరా బాబు, ఆ మహాతల్లి ఎక్కడుందో తెలియదు కానీ నువ్వు మాత్రం మమ్మల్ని చావదొబ్బుతున్నావు. తిట్టుకుంటూ గదిలోకి పోయి మళ్ళీ పడుకున్నాడు. యష్ నిరాశగా అక్కడే నిలబడి చాలాసేపు తను బయటికి వస్తుందేమో అని ఎదురు చూశాడు. కానీ తనకి బదులుగా వేరే అమ్మాయి ఆ కాటేజ్లో కనిపించేసరికి పొరబడ్డాననుకుని లోపలికి వెళ్ళిపోయాడు. యష్ లోపలికి వెళ్ళిన కాసేపటికి ఆ అమ్మాయి బయటికి వచ్చి తన స్నేహితులతో మాట్లాడుతుంది. ఆ తర్వాత ఇద్దరూ లోపలికి వెళ్ళిపోయారు. యష్ ఫ్రెష్ అయి ఒక్కడే కాటేజ్ నుంచి అలా బయటికి వచ్చాడు. తన మనసు స్థిమితంగా ఉండడం లేదు.
ఏంటిది ఇలా అయిపోతున్నాను? ఇక తన ఆలోచనలు పక్కన పెట్టి ట్రిప్ ఎంజాయ్ చేయాలి. లేదంటే దేవుగాడు నా మీద ఏడ్చి చేస్తాడు తనలో తానే అనుకుంటూ వెనుదిరిగిన అతని మొహాన్ని ఏదో కప్పేసింది. యష్ అలానే నిలబడిపోయాడు. ఆ మరుక్షణంలోనే తన మీద పడిన క్లాత్ని ఎవరో తీసినట్టుగా తెలుస్తుంది. తన మొహాన్ని కప్పిన చున్నీ పూర్తిగా తొలగిన తర్వాత కళ్ళు తెరిచి చూశాడు. తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. ఆ అమ్మాయే తన ఎదురుగా నిలబడి ఉంది. చున్నీ మెడలో సర్దుకుని యష్ వైపు చూసింది. సారీ అండి, గాలికి ఎగిరొచ్చింది. పర్లేదులేండి, గాలి మంచి పనే చేసింది. లేదంటే మీరు నా కంట పడేవారా? ఆ అమ్మాయి యష్ వైపు విచిత్రంగా చూస్తూ వెనక్కి తిరిగింది. మీ పేరేంటో చెప్పనే లేదు. మీకెందుకు చెప్పాలి? చెప్పండి పర్లేదు. అలా పడుంటుంది కదా. నేను చెప్పను. వేదా, వేదా, ఇక్కడేం చేస్తున్నావే? అబ్బా చెప్పేసింది. మనసులోనే తన ఫ్రెండ్ని తిట్టుకుంటూ గుర్రుగా చూసింది. ఇతనెవరు? మీ వేద ఫ్రెండ్ని లేండి. ట్రిప్కి వచ్చారా? ఎన్ని రోజులుంటారు? 1 వీక్ ఉంటామండి. తన ఫ్రెండ్ సమాధానం చెప్పటంతో వేద తల కొట్టుకుంటూ కోపంగా తన ఫ్రెండ్ని చూసింది. చెప్పవే, మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడుంటున్నాం అన్నీ చెప్పేయ్. ఎక్కడుంటున్నారో తెలుసులేండి. ఇక ఎక్కడి నుంచి వచ్చారు అనేది మాత్రం వెళ్ళేలోపు ఎలాగో తెలిసిపోతుంది. మీ ఎదురుగా ఉన్న కాటేజ్లోనే నేను నా ఫ్రెండ్స్ ఉంటున్నాం. మీకు ఏదైనా అవసరమైతే మొహమాట పడకుండా మాతో చెప్పండి. ఓకే? నో thanks, రావే. తన ఫ్రెండ్ చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోయింది. యష్ నవ్వుతూ తననే చూస్తున్నాడు. వేదా గారు, కుదిరితే కాఫీకి రండి. సాయంత్రం రెస్టారెంట్లో వెయిట్ చేస్తూ ఉంటాను. నేను రాను కోపంగా చెప్పి వెళ్ళిపోయింది తను. యష్ ఎగిరి గంతులేస్తూ కాటేజ్ వైపు పరుగులు పెట్టాడు. డోర్ కొట్టిన శబ్దంతో గతం నుంచి బయటికి వచ్చాడు యష్. కళ్ళు తుడుచుకుని డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా దేవ్, అమృత, ఆయమ్మ నిలబడి ఉన్నారు. దేవ్ గది చిందరవందరగా ఉండటం గమనించాడు. బాగా ఏడవటం వల్ల యష్ కళ్ళు కూడా ఎర్రగా అయ్యి కందిపోయినట్టుగా అయిపోయింది అతని మొహం. ఏమైంది యష్? ఏం లేదు. ఆయమ్మ రూమ్ క్లీన్ చేయి అని చెప్పి బయటికి వచ్చి కూర్చున్నాడు. ఆయమ్మ దేవ్ వైపు చూసింది. క్లీన్ చేయమని సైగ చేసి యష్ దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. యష్, నీ బాధ అర్థం చేసుకోగలను. కానీ వదిన భయపడుతుంది. తన వల్ల తప్పు జరిగింది, కానీ అది తనకి తెలియకుండా జరిగింది కదా. దేవ్, నువ్వేం చెప్పినా దాని విషయంలో నా మనసు మారదు. మా అమ్మని చంపేసింది. అమృత ఏడుస్తూ యష్ ముందుకు వచ్చింది. నేను చంపానా? నేనేమైనా కత్తి పట్టుకొని మీ అమ్మ దగ్గరికి వచ్చి చంపానా? కత్తెందుకే, నీ మాటలే తూటాలా గుచ్చుకుంటాయి. వాటితోనే కదా మా అమ్మ గుండెని తూట్లు పొడిచావు.
ఏడుస్తూ అక్కడే నేల మీద కూలబడింది తను. దేవ్ కంగారుగా తన దగ్గరికి వచ్చి మోకాళ్ళ మీద కూర్చున్నాడు. ఏడవకు వదినా. ఇదిగో నీకెన్నిసార్లు చెప్పాలి, నేను నీ వదిన్ని కాదు ఏడుస్తూనే అంది తను. దేవ్ తల తిప్పి యష్ వైపు చూశాడు. చెప్పానుగా అదంత తొందరగా లొంగే రకం కాదని. ఏం చెప్పుకుంటావో నువ్వే చెప్పుకో. ఆయమ్మ స్ట్రాంగ్గా ఒక కాఫీ తీసుకురా. ఉఫ్, సరే గాని ఏడవకు వదినా. ఏడవక ఇంకేం చేయాలి? ఏదో కోపంలో నాలుగు మాటలు అన్నందుకు నన్ను హంతకురాలని చేసేసి ఇక్కడికి తీసుకొచ్చి పడేశాడు. నువ్వే చెప్పు, చిన్నపిల్లని ఏదో తెలియక మాట్లాడాను. అంత మాత్రానికే ఇంత రివెంజ్ అవసరమా భయ్యా? ఇదిగో నువ్వు వరుసలు మార్చేకు. యష్ నిన్ను పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా వరుస ప్రకారం నువ్వు నాకు వదినవే అవుతావు. లేదా వయసులో నీకంటే పెద్దవాణ్ణి కాబట్టి బావనవుతాను. ఆ రెండు వరుసలు మానేసి భయ్యా అంటావేంటి? బావ వద్దులే, ఉన్నొకడే నరకం చూపిస్తున్నాడు, మళ్ళీ ఇంకొకడెందుకు? వదిన అనే పిలు. గుడ్, ముందు నువ్వు ఏడవటం ఆపి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. లేదు, ముందు నన్ను మా ఇంటికి పంపేయమని మీ అన్నయ్యకి చెప్పు, అప్పుడే నేను స్నానం చేస్తాను. అది కుదరని పని. పంతం పట్టి కూర్చున్నావో ఎప్పటికీ స్నానం చేయలేవు. అప్పుడు నీ కంపు నువ్వే భరించలేక చచ్చినట్టు స్నానం చేస్తావు. అవసరమా ఇదంతా? పోయి ఫ్రెష్ అయ్యిరా. యష్ కోపంగా చెప్పి ఆయమ్మ ఇచ్చిన కాఫీ తాగుతున్నాడు. అమృత మళ్ళీ ఏడుపు లంకించుకుంది. ఏయ్, ఆ ఏడుపు ఆపుతావా లేదా? కష్టం. నేనేడుపొచ్చినా సంతోషం వచ్చినా కోపం వచ్చినా ఆపుకోలేను. ఏం చేయను? శనిగాడు మా ఇంటి మేడ మీదే నా కోసం కాచుకొని కూర్చున్నాడని తెలియక గొడవ పడ్డాను. నా కర్మ. ఈ అతి వల్లే ఇక్కడికొచ్చి పడ్డావు. నీ కర్మే, నువ్వు చేసుకున్న కర్మే నువ్వు అనుభవించక తప్పదు కోపంగా చెప్పి గదిలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకున్నాడు. అమృత బేలగా దేవ్ వైపు చూసింది. వాడి మనసు స్థిమితపడని ముందు నువ్వెళ్ళు, నేను వాడికి నచ్చ చెప్తాలే. నిజంగా? నిజం వదినా, నువ్వు నీ గదిలోకి వెళ్ళు. సరే, నీ మాట నమ్మి వెళ్తున్నా. నువ్వే ఎలా అయినా నన్ను మా ఇంటికి పంపించాలి. సరే, నువ్వు వస్తమాను ఇలా ఏడవకూడదు మరి. ఏడవనులే. అయినా అమృత ఇలా ఏడవదు. ఎందుకో ఏడుపొచ్చేసింది. ఇక ఏడవను. నన్ను మా ఇంటికి పంపించేస్తారు కదా. నా చేతుల్లో ఏముంది చెప్పు, అంతా మీ ఆయన చేతుల్లోనే ఉంది. ఇదిగో, నన్ను తిట్టినా పడతాను కానీ వాడిని మాత్రం నా మొగుడిని అనకు, ఊరుకోను. అబ్బా అననులే, వెళ్ళు. కళ్ళు తుడుచుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది. దేవ్ రిలాక్స్గా సోఫాలో ఒరిగాడు. వామ్మో, వీళ్ళిద్దరూ ఇలా పాము ముంగిసల్లా కొట్టుకుంటుంటే ఇక కలిసి కాపురం ఏం చేస్తారు? భగవంతుడా, నువ్వే ఏదో ఒకటి చేయాలి. ఎదురుగా ఉన్న దేవుడి ఫోటోకి దండం పెట్టి కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు తెరిచేసరికి దేవుడి ఫోటో మాయమైపోయింది. దేవ్ అయోమయంగా చుట్టూ చూశాడు. ఏంటిది? తీరని కోరిక అడిగానని దేవుడు కూడా మాయమైపోయాడా ఏంటి? నువ్వే చేతులెత్తేస్తే ఇక నేనేం చేయాలరా దేవుడా? దేవ్ తనలో తానే మాట్లాడుకోవటం చూసి ఆయమ్మ దగ్గరికి వచ్చింది. దేవ్ బాబు, ఏంటి మీలో మీరే మాట్లాడుకుంటున్నారు?
ఇక్కడ దేవుడి ఫోటో మాయమైపోయింది ఆయమ్మ. దేవుడి ఫోటో మాయమవ్వడం ఏంటి బాబు? నేనే తీసి పూజ గదిలో పెట్టాను. ఆ? నువ్వు తీసావా? ఉఫ్, అనవసరంగా భయపడి చచ్చాను కదా ఆయమ్మ. అది సరే గాని దేవ్ బాబు, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు? మొన్నటి వరకు మన యష్కి మరదలు, ఇప్పుడు పెళ్ళాం. ఆ? యష్ బాబు పెళ్లి చేసుకున్నారా? నాకు చెప్పనే లేదేంటి? నాకు మాత్రం చెప్పాడా ఏంటి? వెళ్ళి ఎత్తుకొచ్చేశాడు. ఎత్తుకురావడం ఏంటి? ఇదిగో ఆయమ్మ, నువ్వు ఇలాంటి ప్రశ్నలు అడిగి నన్ను ఇబ్బంది పెట్టొద్దు. అసలే నా నోటిలో మాట ఆగదు. అరే, మీరిద్దరూ చిన్నప్పటి నుంచి నా చేతుల్లోనే పెరిగారు. నా దగ్గర దాపరికాలు ఎందుకు బాబు, చెప్పండి. దేవ్ జరిగిందంతా ఆయమ్మకి చెప్పాడు. ఆవిడ నోరెళ్ళబెట్టి చూస్తూ ఉండిపోయింది. అది జరిగింది. యష్ పెళ్ళిని రిజిస్టర్ చేసి నువ్వే నా భార్య అంటున్నాడు. ఆ పిల్లేమో తాళి కడితేనే పెళ్ళి, నువ్వు నా మొగుడివి కాదు అంటుంది. నువ్వు చెప్పాయమ్మ, ఇద్దరిలో ఎవరు కరెక్ట్? ఎవరు కరెక్ట్ అనేది పక్కన పెడితే ఆ పిల్ల చెప్పింది నిజమే కదా బాబు. తాళి కట్టకుండా ఇద్దరు భార్యాభర్తలు ఎలా అవుతారు? ఇదే మాట ఆ యష్గాడి ముందు చెప్పు, మనిద్దరినీ కలిపి ఇంటి బయట గుమ్మానికి వేలాడదీస్తాడు. అమ్మో వద్దులేండి. అయినా ఆ పిల్లని మన ఇంటికి తీసుకురాకుండా ఇక్కడెందుకు పెట్టారు? నువ్వే చూసావుగాయమ్మా, ఆ పిల్లకి కోపం వస్తే సీమటిపాకాయల ఇంతెత్తున లేస్తుంది. ఈ తిక్కల దాన్ని తీసుకెళ్ళి ఇంట్లో పెడితే అందరి ముందు నిజం చెప్పినా చెప్పేస్తుంది కదా. కరెక్టే బాబు, కానీ ఎన్నాళ్ళని ఇలా బంధించి ఉంచుతారు? ఉఫ్ ఆయమ్మ, నువ్వు ఇలాంటి కష్టతరమైన ప్రశ్నలు అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? నాకు మాత్రం ఏం తెలుసు? అందరితో పాటు మనము చూద్దాం ఏం జరుగుతుందో. హై లైఫ్ టవర్స్ ముందు క్యాబ్ దిగి లోపలికి వచ్చాడు. థర్డ్ ఫ్లోర్లో ఉన్న ఒక ఫ్లాట్ దగ్గరికి వచ్చి కాలింగ్ బెల్ కొట్టేసరికి ఒక అమ్మాయి వచ్చి డోర్ ఓపెన్ చేసింది. తన కళ్ళల్లో ఆశ్చర్యం, సంతోషం కలగలిపిన ఒక రకమైన భావం తొణికిసలాడింది. శివ, నువ్వేనా? My God, నమ్మలేకపోతున్నాను. లోపలికి రా. శివ మౌనంగా లోపలికి వచ్చి ఫ్లాట్ అంతా పరిశీలించాడు. 1 ఇయర్ అయింది ఫ్లాట్ తీసుకుని, నీకు చెప్పాను కదా. కూర్చో. Coffee or tea? ఏం వద్దు గౌరీ, నువ్వు ఇలా కూర్చో, నీతో కొంచెం మాట్లాడాలి. తను నవ్వుతూ శివకి ఎదురుగా కూర్చుంది. How about your married life Shiva? నీ అల్లరి మరదలు నిన్నింకా ఆట పట్టిస్తుందా? సారీ, నీ పెళ్ళికి రాలేకపోయాను. శివ మౌనంగా కూర్చున్నాడు. నేనే మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడవేంటి శివ? నా పెళ్ళి జరగలేదు గౌరీ. వాట్? జరగకపోవడమేంటి? పెళ్ళికి గంట ముందు కూడా నాకు ఫోన్ చేసి తిట్టావు కదా నీ పెళ్ళికి రాలేదని. అవును, కానీ ఆ తర్వాత చాలా జరిగాయి గౌరీ. జరిగిందంతా గౌరీకి వివరంగా చెప్పాడు. తను ఆలోచిస్తూ ఉండిపోయింది. నీకేమనిపిస్తుంది గౌరీ? అమ్ము అలా చేసుంటుందని నీకు కూడా అనిపిస్తుందా? లేదు శివ, నేను తనని చూడకపోయినా నీ మాటల ద్వారా తనేంటో అర్థమైంది. కానీ ఏం జరిగింటుందని ఊహించలేకపోతున్నాను. ఆ విషయం అమృత మాత్రమే మనకి చెప్పగలదు. అందుకే తనని వెతకడానికి వచ్చాను గౌరీ. ఇంట్లో వాళ్ళతో జాబ్ కోసం వెళ్తున్నానని అబద్ధం చెప్పాను. నేను ఇక్కడ ఉండటానికి ఏమైనా ఏర్పాట్లు చేయగలవా?
ఎక్కడో ఎందుకు, నా ఫ్లాట్లోనే ఉండు. ఇక్కడ వద్దులే గౌరీ, బాగోదు. అరే నువ్వే అన్నావుగా మనసులో ఎలాంటి కల్మషం లేనప్పుడు ఇద్దరు మనుషులు కలిసి ఉండటంలో తప్పు లేదు అని. కాదు, నీకు ఇబ్బంది ఎందుకని. నాకేం ఇబ్బంది లేదు, పైగా ఇది నా ఓన్ ఫ్లాట్, నువ్వు నిశ్చింతగా ఇక్కడ ఉండొచ్చు. అతని గురించి డీటెయిల్స్ ఏమైనా చెప్తే నా సర్కిల్లో ఎంక్వైరీ చేయిస్తాను. అతని పేరేంటి? పేరు. ఇంతలో గౌరీ ఫోన్ రింగ్ అయింది. ఛార్జింగ్ పెట్టిన తన ఫోన్ దగ్గరికి వచ్చి వైర్ పీకి పక్కన పడేసి ఫోన్ లిఫ్ట్ చేసింది. చెప్పండి సార్. గౌరీ, ఆడిటింగ్కి ప్రిపేర్ చేసిన ఫైల్ ఎక్కడ పెట్టావు? సార్, అది దేవ్ గారికి హ్యాండ్ ఓవర్ చేశాను, ఆయనే మీకు ఇస్తానన్నారు. హో, ఓకే గౌరీ, మీటింగ్కి టైం అవుతుంది, త్వరగా ఆఫీస్కి రా. ఓకే సార్, బయలుదేరుతున్నా. ఫోన్ కట్ చేసి బ్యాగ్ సర్దుకుంటూ శివ దగ్గరికి వచ్చింది. సారీ శివ, ఇవాళ మా ఆఫీస్లో ఆడిట్ ఉంది, నేను వెళ్ళాలి. ఫుడ్ ఆర్డర్ పెడతాను, తినేసి రెస్ట్ తీసుకో, సాయంత్రం వచ్చాక మాట్లాడుకుందాం. సరే గౌరీ, వెళ్ళిరా. గౌరీ అక్కడి నుంచి బయటికి వచ్చి తన కారులో ఆఫీస్కి బయలుదేరింది. ఆఫీస్కి చేరుకున్న తను సరాసరి ఎండీ క్యాబిన్లోకి వచ్చింది. Yash, Dev audit file check చేస్తూ కనిపించారు. Good morning sir. Morning Gauri, file మొత్తం చెక్ చేసావు కదా? హా, చెక్ చేశాను సార్, చేయాల్సిన కరెక్షన్స్ కూడా చేసేసాను. మీరు ధైర్యంగా ఆ ఫైల్ని సబ్మిట్ చేయండి. Okay come. ముగ్గురు మీటింగ్ హాల్లోకి వచ్చారు. ఒక ప్రైవేట్ ఆడిటర్ ద్వారా ఆడిట్ చేయిస్తున్నారు. మధ్యాహ్నానికి ఆడిట్ పని ముగిసింది. అన్నీ పర్ఫెక్ట్గా ఉండటంతో షేర్ హోల్డర్స్ కూడా ఊపిరి తీసుకున్నారు. అందరినీ పంపించి రిలాక్స్గా బయటికి వచ్చారు యష్, దేవ్. గౌరీ బయట ఒక అతనితో మాట్లాడుతూ కనిపించింది. అతన్ని చూసిన యష్కి అక్కడ జరుగుతున్నదేంటో చూచాయగా అర్థమవుతూనే ఉంది. కాసేపటికి గౌరీ కోపంగా లోపలికి వచ్చింది. ఎదురుగా యష్ కనిపించేసరికి మొహంలో నవ్వు పులుముకొని దగ్గరికి వచ్చింది. ఏంటి సార్, మీరు ఇంకా లంచ్కి వెళ్ళలేదా? ఆ సంగతి తర్వాత, ముందు వాడేమంటున్నాడో చెప్పు. ఏముంది సార్, యాజ్ యూజువల్ ఎప్పుడూ అడిగేదే. డబుల్ అమౌంట్ ఇస్తాను, ఈ కంపెనీలో నీ 10% షేర్స్ నాకు అమ్మేయమని అడుగుతున్నాడు. దానికి నేను నో చెప్పాను. ఎప్పుడూ జరిగేదే కదా. అవును గౌరీ, అతనంత డబ్బు ఆఫర్ చేస్తున్నా ఎందుకని నువ్వు నీ షేర్స్ అమ్మటం లేదు? ఎందుకంటే ఈ షేర్స్ నాకు ఇచ్చింది హర్షవర్ధన్ గారు కాబట్టి. మీ 40% షేర్స్కి నా 10% షేర్స్ అండగా ఉన్నంతవరకే సార్ ఈ కంపెనీ మీ చేయి దాటిపోకుండా ఉంటుంది. ఈ కంపెనీ వాడి చేతిలో పడితే ఏం జరుగుతుందో నాకు తెలుసు సార్. కంపెనీ భవిష్యత్తుతో పాటు ఇక్కడ పనిచేసే ఎంప్లాయీస్ కూడా నష్టపోతారు. నా స్వార్థం కోసం ఇంతమందికి అన్యాయం చేయలేను కదా సార్. యష్ తన వైపు ఆరాధనగా చూసి కళ్ళతోనే thanks చెప్పాడు. ఇంతలో గౌర్ ఫోన్ రింగ్ అయింది. ఫోన్లో నంబర్ చూడగానే తన మోము విరిసింది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసింది. ఫుడ్ వచ్చిందా? హా, సరే తినేసేయ్, నేను ఈవినింగ్ వచ్చేస్తాను. Okay bye. Phone cut చేసి తలెత్తి చూసేసరికి యష్, దేవ్ తననే చూస్తూ నిలబడ్డారు. ఎవరు గౌరీ? ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చారా?
అవును సార్, ఉదయం అనుకోకుండా ఒక ఫ్రెండ్ ఇంటికి వచ్చాడు. బాయ్ ఫ్రెండా? నాకంత అదృష్టం లేదులేండి సార్, తనకి తన మరదలంటే ఇష్టం. మరదలా? ప్రపంచంలోని అబ్బాయిలందరూ మరదల వెనకే పడినట్టున్నారే. దేవ్ మాటలకి యష్ కోపంగా తన వైపు చూశాడు. నోటి మీద చేయి పెట్టుకుని సైలెంట్ అయిపోయాడు దేవ్. సరే గౌరీ, మీటింగ్ అయిపోయింది కదా, మిగిలింది మేమిద్దరం మేనేజ్ చేసుకుంటాంలే, నువ్వింటికి వెళ్ళు. నిజంగానా? అంటే ఆఫీస్కి వచ్చే హడావిడిలో ఫుడ్ ప్రిపేర్ చేయడం కుదరలేదు, ఆర్డర్ పెట్టాను, అందుకే. ఓకే కదా సార్? పెండింగ్ వర్క్ ఉంటే రేపు వచ్చి చేస్తాను. నీ ఆత్రం చూస్తుంటే ఇంటికి వెళ్ళాలనే ఉన్నట్టుంది. పో, పోయి నీ ఫ్రెండ్కు సపర్యలు చేసుకో. Thank you sir. నవ్వుతూ బయటికి పరిగెత్తింది గౌరీ. యష్ దేవ్ నవ్వుకుంటూ ఎండీ క్యాబిన్లోకి వచ్చారు. బ్రదర్, గౌరీ వాలకం చూస్తుంటే ఆ అబ్బాయిని ఇష్టపడుతున్నట్టుగా ఉంది. మంచిదే కదా, తను ఇష్టపడితే ఆ అబ్బాయి వాళ్ళతో మాట్లాడి తన పెళ్లి జరిపించేయొచ్చు. కంపెనీలో షేర్స్ ఇచ్చింది చాలదా, పెళ్ళి కూడా చేయాలా? రేయ్, తనకంటూ ఎవరున్నారు చెప్పు? నీకు తెలుసు, మా నాన్న వాళ్ళ నాన్న ప్రాణ స్నేహితులు. ఆయన చనిపోయినప్పుడు డాడ్ ఆయనకి మాటిచ్చారు, గౌరీకి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తానని. మరి నాన్న మాటను నేను నిలబెట్టాలి కదా. తనకంటూ ఒక కుటుంబాన్ని ఇస్తే మన బాధ్యత తీరుతుంది. సరేలే, ఆకలి దంచేస్తుంది, లంచ్ చేద్దామా? ఆయమ్మ క్యారియర్ పెట్టించింది. సరే కానివ్వు. దేవ్ హ్యాండ్ వాష్ చేసుకుని క్యారియర్ ఓపెన్ చేశాడు. యష్ కూడా హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి కూర్చున్నాడు. ప్లేట్లో భోజనం వడ్డించి యష్ చేతికిచ్చాడు. వంటలన్నీ గుమగుమలాడిపోతున్నాయంటూ కబుర్లు చెప్తూనే తింటున్నాడు దేవ్. యష్ భోజనం నోట్లో పెట్టుకోబోతూ ఆగిపోయాడు. ఏం బ్రదర్, తిను. నువ్వు తిను, ఇప్పుడే వస్తాను అంటూ పక్కకి వచ్చి ఆయమ్మకి ఫోన్ చేశాడు. చెప్పండి యష్ బాబు, అమృత భోంచేసిందా? లేదు బాబు, వాళ్ళ వాళ్ళు గుర్తొచ్చినట్టున్నారు, ఏడుస్తూ నిద్రపోయింది, లేచాక పెడతానులేండి. సరే ఆయమ్మ. ఫోన్ కట్ చేసి వచ్చి కూర్చున్నాడు. అన్నం తినబుద్ధి కాక చేయి కడిగి తన సీట్లో కూర్చుని వర్క్లో పడ్డాడు. దేవ్ అంతా గమనిస్తూనే ఉన్నాడు. అతను భోజనం ముగించి యష్ దగ్గరికి వచ్చాడు. ఏంటి బ్రదర్, భోజనం చేయలేదు? ఆకలిగా లేదు. అంతేనా, లేక వదిన తినలేదని కానీ? రేయ్, అది తింటే ఏంటి, తినకపోతే ఏంటి? నాకు ఆకలిగా లేదు, తినలేదు, అంతే. అబ్బో సరేలే, ఇలా ఎన్నాళ్ళని మేనేజ్ చేస్తావు? ఏంటి? అదే పెళ్లి పేరుతో అమృతం తెచ్చి ఇంట్లో పడేశావు. తనని ఆ ఫామ్ హౌస్ నుంచి బయటకి రానివ్వకుండా, తను నీ భార్య అని ఎవరికీ చెప్పకుండా ఎన్నాళ్ళని మేనేజ్ చేస్తావు అంటున్నా. టైం వచ్చినప్పుడు అన్నీ జరుగుతాయి. కానీ ఇప్పుడు ఆ మెంటల్ దాన్ని తీసుకొచ్చి నా భార్యగా అందరికీ పరిచయం చేస్తే అది అందరి ముందు వీరంగం ఆడేస్తుంది. అందుకే తనని బయటికి రాకుండా అక్కడ బంధించాను. సరేరా, కానీ ఎన్నాళ్ళని ఇలా?
అది తన బిహేవియర్ మీద ఆధారపడి ఉంది. ఇంతలో యష్ ఫోన్ రింగ్ అయింది. ఆయమ్మ నెంబర్ చూసి ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పు ఆయమ్మ. యష్ బాబు, ఆ పిల్ల కళ్ళు తిరిగి పడిపోయింది, మీరు వెంటనే రండి. ఓకే వస్తున్నాం. ఫోన్ కట్ చేసి కంగారుగా అక్కడి నుంచి బయలుదేరారు ఇద్దరు. ఇప్పుడు చెప్పు శివ, అతని డీటెయిల్స్ ఏమైనా తెలుసా? గౌరీ, తప్పుగా అనుకోకు, నిన్ను ఈ సమస్యలోకి లాగటం నాకు ఇష్టం లేదు. గౌరీ అతని వైపు చూసింది. నేను ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి అతను సాధారణ వ్యక్తి కాదని అర్థమైంది. ఈ విషయంలో పోలీసులు కూడా నాకు హెల్ప్ చేస్తారన్న నమ్మకం లేదు. పైగా నేను అమ్ము గురించి వెతుకుతున్నానని తెలిస్తే అతను జాగ్రత్త పడొచ్చు. అందుకే ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, నేనే వెతుకుతాను. కరెక్టే, బట్ ఎక్కడని వెతుకుతావు? ఎక్కడో ఒక చోట అయితే ఉండే ఉంటారు కదా, వెతికితే దొరుకుతారు. సరే శివ, నీ ఇష్టం. బట్ ఈ విషయంలో నీకు హెల్ప్ కావాలన్నా నన్ను అడుగు. మా ఎండీ గారికి చాలా పలుకుబడి ఉంది, ఆయన ఖచ్చితంగా మనకి హెల్ప్ చేస్తారు. ఎండీనా? హా, నేను పనిచేసే కంపెనీ ఎండీ. వాళ్ళ నాన్నగారు మా నాన్నగారు క్లోజ్ ఫ్రెండ్స్. నీకు తెలుసు కదా, నా స్టడీస్ కంప్లీట్ కాకముందే మా డాడ్ చనిపోయారు. అప్పటి నుంచి హర్షవర్ధన్ గారే నన్ను చదివించారు. ఆయన కంపెనీలో 10% షేర్స్ కూడా నాకు ఇచ్చారు. చాలా మంచివారు శివ. పాపం ఆయన బిజినెస్ పార్ట్నర్స్ మోసం చేయటంతో ఒక్కసారిగా ఆయన గుండె ఆగిపోయింది. అప్పటి నుంచి ఆయన కొడుకే కంపెనీని చూసుకుంటున్నాడు. గౌరీ చెప్పుకుంటూ పోతుంది. శివ మాత్రం అమృత గురించి ఆలోచిస్తున్నాడు. శివ, శివ! గౌరీ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాడు. హా, సారీ గౌరీ, ఏదో చెప్తున్నావు. అర్థమైంది, నీకు బోర్ కొట్టిస్తున్నానని. అదేం లేదు, నేనేదో ఆలోచిస్తూ. ఇంట్లో ఉంటే ఇలానే ఉంటావు కానీ అలా బయటికి వెళ్ళొద్దాం పదా. సరే. డాక్టర్ అమృతని చెక్ చేసి బయటికి వచ్చింది. ఎలా ఉంది డాక్టర్? పర్లేదు, బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ బాగా తగ్గాయి. తను సరిగ్గా తినడం లేదా? అవును డాక్టర్, ప్రస్తుతం అయితే సెలైన్ పెట్టాను. Now she is fine, but తను ఇలానే ఉంటే ప్రమాదం, కాస్త జాగ్రత్తగా చూసుకోండి. సరే డాక్టర్. దేవ్ పంపించిరా. సరే రండి. దేవ్ డాక్టర్తో పాటు బయటికి వెళ్ళాడు. యష్ లోపలికి వచ్చి అమృత పక్కనే కూర్చున్నాడు. అప్పుడే తనకి స్పృహ వచ్చింది. చేతికి బ్యాండేజ్ ఉండటం చూసి కంగారుగా లేచి కూర్చుంది తను. నా చేతికి ఏమైంది? ఏమీ కాలేదు, సెలైన్ పెట్టారు. సెలైనా? నాకు ఊహ తెలిసిన తర్వాత చిన్న సూది మందు కూడా వేసుకోలేదు తెలుసా? ఇప్పుడు ఏకంగా సెలైన్ పెట్టించేశావు నువ్వు. అసలేం చేద్దామనుకుంటున్నావు నన్ను? తినకుండా మారం చేసింది నువ్వు. తినకపోతే నీరసం రాదా? ఆ నీరసంతోనే కళ్ళు తిరిగిపడ్డావు. అవునా? తినకపోతే కడుపు మాడుతుందని తెలుసు కానీ సూది మందు కూడా వేస్తారా? హో, దీనికి ఇంజెక్షన్ అంటే భయం అనుకుంటాను. చెప్తా దీని పని. మాట్లాడవేంటి? మరి వేయరా? డాక్టర్ బయటే ఉన్నారు. నువ్వు తినకపోతే మళ్ళీ లోపలికి వచ్చి ఇంజెక్షన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. పిలవమంటావా? డాక్టర్!
వద్దు, నాకు ఇంజెక్షన్ వద్దు, అన్నం తింటాను. సరే ఆయమ్మ భోజనం తీసుకురా. సరే బాబు. ఆయమ్మ భోజనం తీసుకొచ్చి యష్ చేతికిచ్చి వెళ్ళిపోయింది. ప్లేట్ అమృత ముందు పెట్టాడు. చేతికి పెట్టిన సెలైన్ సూదుల వల్ల తను తినలేక అవస్థలు పడుతుంటే యష్కి జాలనిపించింది. తన చేతిలో ప్లేట్ తీసుకుని భోజనం కలిపి నోటి దగ్గర పెట్టాడు. అమృత మారు మాట్లాడకుండా తినేసింది. డాక్టర్ని పంపించి లోపలికి వచ్చిన దేవ్కి యష్ అమృతకి అన్నం తినిపించే సీన్ కంటపడింది. తన మొహం 1000 వోల్టుల బల్బులా వెలిగిపోయింది. హమ్మయ్య, ఇన్ని రోజులకి ఇద్దరూ గొడవ పడకుండా కలిసి ఉండటం చూస్తున్నాను. వీళ్ళిద్దరూ ఎప్పటికీ ఇలాగే ఉండాలి మనసులోనే అనుకుంటూ హాల్లోకి వచ్చి కూర్చున్నాడు. అమృతకి భోజనం తినిపించి వాటర్ తాగించాడు. ఆయమ్మ వచ్చి ప్లేట్ తీసుకుని వెళ్ళిపోయింది. రెస్ట్ తీసుకోమని చెప్పి యష్ బయటికి వెళ్ళబోతుంటే అమృత పిలిచింది. ఏంటి? ఒక్కసారి మా అమ్మతో మాట్లాడనివ్వు, వాళ్ళంతా చాలా గుర్తొస్తున్నారు. యష్జీ ప్లీజ్, నీ గురించి ఏమీ చెప్పను, నేను బాగానే ఉన్నానని చెప్తాను. యష్ కాసేపు ఆలోచించి ఫోన్ అమృత చేతికిచ్చి బయటికి వచ్చి దేవ్ పక్కనే కూర్చున్నాడు. అమృత తనలో తానే నవ్వుకుంటుంది. నమ్మేశాడు. వెంటనే పోలీసులకు ఫోన్ చేసి వీడు నన్ను కిడ్నాప్ చేశాడని చెప్పాలి. ఫోన్లో 100 డయల్ చేసింది. అటువైపు ఫోన్ లిఫ్ట్ చేశారు. హలో హలో సార్, నన్ను కిడ్నాప్ చేశారు, ప్లీజ్ ఎలా అయినా వచ్చి కాపాడండి. మీరెవరు? ఇప్పుడు మీరు ఎక్కడున్నారు? మిమ్మల్ని కిడ్నాప్ చేసింది ఎవరు? వివరాలు చెప్పండి. రేయ్ మెంటల్, నువ్వు గ్యాప్ ఇస్తేనే కదరా నేను చెప్పేది. చూడు, నన్ను యశ్వర్ధన్ అనే వ్యక్తి కిడ్నాప్ చేశాడు. నేను ఎక్కడున్నానో కూడా నాకు తెలీదు. ప్లీజ్ వెంటనే వచ్చి నన్ను విడిపించండి. యష్ లోపలికి రావడం గమనించి ఫోన్ కట్ చేసింది. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.